Welcome to D D D news. Kalwakurthy నియోజకవర్గం ఆమనగల్ మున్సిపల్ పట్టణంలో శ్రీ లక్ష్మీ గార్డెన్స్ లో Uppala charitable trust chairman Uppala Venkatesh ద్వారా కల్వకుర్తి నియోజకవర్గంలోని జెడ్పీటీసీలు, ఎంపీపీలు, ఎంపీటీసీలు అందరికీ ప్రజాసేవ పురస్కారాన్ని అందించడం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా స్థానిక సంస్థల M L C Naveen Kumar Reddy, B R S party రాష్ట్ర నాయకులు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ తో పాటు రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి ప్రజా ప్రతినిధులు, నాయకులు హాజరు కావడం జరిగింది. ఈ సందర్భంగా గౌరవ ప్రజా ప్రతినిధులకు ఈ నెల నాలుగు తేదీతో వాళ్ళ పదవి కాలం పూర్తి కావస్తుండటంతో వారి గౌరవార్థం అందరికీ శాలువా, పూలదండ, మెమంటోతో Uppala charitable trust chairman Uppala Venkatesh సన్మానం చేయడం జరిగింది. ప్రజలకు సేవ చేసే భాగ్యం కలగడం అదృష్టంగా భావిస్తున్నాను. ఎల్లప్పుడూ కల్వకుర్తి నియోజకవర్గంలో అందుబాటులో ఉండి మరిన్ని సేవా కార్యక్రమాలను ముందుకు వెళ్తాను అని ఉప్పల వెంకటేష్ అని చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో brs party రాష్ట్ర, జిల్లా, మండల నాయకులు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు, ఎంపీటీసీలు, సర్పంచులు, వెంకటేష్ మిత్ర మండలి సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం. ఉప్పల ట్రస్ట్ ద్వారా ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కూడా పంతొమ్మిది సంవత్సరాలకే సర్పంచ్ అయినటువంటి ఉప్పల వెంకటేశ్వర గారు ఇరవై ఐదు సంవత్సరాల సుదీర్ఘ కాలంలో కూడా ప్రజల కోసం, ప్రజల ఎన్నుదంటి నేను ఉన్నాను అని చెప్పేసి కల్వకుర్తి ప్రాంతంలో ఎంతో చక్కగా సేవలు అందిస్తున్న ఉప్పల ట్రస్ట్కి అభినందనలు తెలియజేయవలసిందిగా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం. కాబట్టి దయచేసి అందరూ కూర్చోవలసింది.
అంటే అన్ని స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులకు, జెడ్పీటీసీలకు, ఎంపీటీసీలకు, వైస్ ఎంపీపీలకు, ఎంపీపీలకు, అలాగే ఇక్కడికి వచ్చిన వివిధ గ్రామాల నుంచి వచ్చిన మాజీ సర్పంచ్లకు, అలాగే వేదికలు అలంకరించిన మార్కెట్ కమిటీ చైర్మన్ గారికి, వేదిక అలంకరించిన పెద్దలందరికీ, పార్టీ పెద్దలందరికీ, అలాగే వేదిక ముందున్న నా తోటి brs party కార్యకర్తలకు, మిత్రులకు అందరికీ నా యొక్క నమస్కారాలు. మీడియా మిత్రులకు మరొక్కసారి హృదయపూర్వక వందనాలు. అంటే ఒక మహబూబ్ నగర్ డిస్టిక్లో ముఖ్యమంత్రి గారు ఉన్నారంట అని చెప్పి తెలిసి కూడా, ముఖ్యమంత్రి నియోజకవర్గం ఆయన కూడా ఓటేస్తారంట అని తెలిసి కూడా, పన్నెండు మంది ఎమ్మెల్యేలు ఉండి, ఒక మినిస్టర్ ఉండి, ప్రభుత్వం ఒక బిలియనీర్ అంటే ఆయన ప్రపంచ స్థాయిలో అంటే జాబితా విడుదల చేస్తే వాళ్ళు పదిహేడు వందల ప్లేస్లు ఉన్నారు ఎవరు ఎంఎస్ అనేవారు. అయినా కానీ నేను మొక్కవోని ధైర్యంతో నిలబడడానికి మెయిన్ కారణం ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ గారు. అంటే నేను చూసిన రాజకీయాల్లో అంటే సారుకు ఒక మంచి డీజీపీ హోదా కూడా నాకు తెలిసి అతి త్వరలోనే వస్తుండే. అంటే ఎవరైనా కానీ ఒక చదువుకున్న అతను అనుకుంటాడు ఒక సేవ చేయాలి, అది ఒక రాష్ట్రమే ఒక సార్ దగ్గరికి అంటే ఒక పెద్దగా ప్రజా ఒక ప్రతినిధిగా ఏ గవర్నమెంట్ ఉన్నా ఒక వ్యవస్థనే మొత్తం వ్యవస్థనే నడిపించే అవకాశం ఉన్నా కానీ ఆ రోజు మంచి నిర్ణయం తీసుకున్నారు సార్. ఎందుకంటే అది మామూలు విషయం కాదు. ఒక డీజీపీ ర్యాంక్ అంటే అంటే దాని గురించి ఎన్నో సంవత్సరాలు ఎన్నో రాత్రులు చదువుకొని ఒక కష్టపడి ఈ స్టేజ్కి వచ్చి డీజీపీ ర్యాంకును కూడా వదిలిపెట్టుకున్నారంటే వాళ్ళకి ప్రజాసేవ పైన ఉన్న నమ్మకం. ఎందుకంటే అధికారిగా చాలామందికి ఏం చేయలేకపోతా ఒక ప్రజానాయకుడిగా వస్తే మాత్రమే అది సాధ్యమవుతుందంట అని చెప్పి ఆశించారు. వాళ్ళు ఉన్న కాలంలో కూడా మీరు చూసిర్రు అంటే స్టడీ ఎంత బాగుండెను అంటే ఒకప్పుడు అంటే కింది స్థాయి వాళ్ళు మాత్రమే హాస్టల్లో ఉంటుంది, మిగతా వాళ్ళంతా ప్రైవేట్ స్కూల్లోనే ఉంటారు. అట్లాంటి వ్యవస్థను కాదండి అని చెప్పి ఈరోజు ఒక ఓసీలు కూడా కాంపిటీషన్లో వాళ్ళ సీటు గురుకులాల్లో ఆడుతారంటే అదొక్కరి are RS Praveen Kumar sir గారు ఒక్కరికే అది సాధ్యమవుతుంది. అంటే ముఖ్యంగా మరొక్కసారి మనోనిబ్బరం కోల్పోకుండా పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు జడ్పిటిసిలు కానీ, ఎంపీటీసీలు కానీ, ఎంపీపీలు కానీ, అలాగే కౌన్సిలర్లు కానీ, పద్నాలుగు నియోజకవర్గాల ఎమ్మెల్యేలు, ఎక్స్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, అలాగే ప్రవీణ్ కుమార్ సార్ లాంటి అభ్యర్థులు మన వెనుక ఉండి నన్ను గెలిపించిన ప్రతి ఒక్కరికి మరొక్కసారి పాదాభివందనాలు తెలుపుకుంటూ, ఎందుకంటే ఒక కింది స్థాయి నుంచి వచ్చిన వ్యక్తిని అంటే ఒక ఎమ్మెల్యే అయినా కూడా ఇంత తృప్తి ఉండదేమో కానీ నేను ఎమ్మెల్సీ గెలిచినందుకైతే నేను
పోయేటప్పుడు ఏం తీసుకొని పోతాం? నిజంగా ఏం తీసుకొని పోం. మనం అట్లా చాలా మందిని చూసినాం, నేను ముఖ్యమంత్రులను కూడా చూసినాం. పోయేటప్పుడు ఏమీ తీసుకొని పోరు. కానీ ఉన్నప్పుడు లక్షలాది మంది నాకన్నా గొప్పగా బతకాలని అనుకోవడమే నిజంగా మరి ఒక నాయకుడు చేయాల్సిన పని. ఆరు వేల మందికి ఇల్లు కట్టించడం అంటే మామూలు విషయమా? ఒక్కసారి ఆలోచించండి. బిజినెస్ చేసుకోవాలి, బిజినెస్ చేసినప్పుడు వచ్చే లాభాలు మళ్ళా బిజినెస్లో పెట్టి మళ్ళా దాని నుంచి లాభాలు వచ్చి మళ్ళీ బిజినెస్ చేసుకోవాలని ఆలోచిస్తారు. కానీ అరే నాలాగా మంచి ఇండ్లల్లో ఉండి ఏసీ రూమ్లలో ఉండే అదృష్టం లేని వాళ్ళు ఈ ప్రాంతంలో వేలల్లో ఉన్నారు. వాళ్ళలో కనీసం నా తోచినంత ఒక ఆరు వేల మందికి ఏడు వేల మందికి చేద్దామన్న ఆలోచన రావడమే ఈ కాలంలో అరుదు. మరి అలా వెంకటేష్ గారికి ఆలోచన వచ్చింది. మరి ఈయన లక్షణాలే వాళ్ళ పిల్లలకు కూడా వచ్చినాయి. వాళ్ళ పిల్లలిద్దరు డాక్టర్లు, వాళ్ళతో మాట్లాడే అవకాశం నాకు కూడా వచ్చింది. వాళ్ళిద్దరు కూడా కరోనా సమయంలో పేదవాళ్ళందరికీ కరోనా కిట్లు పంచడం. ఇక మనకు ఒక నాయకురాలు తెలుసు, వాళ్ళ గురించి నేను ఇక్కడ చెప్పను, ప్రస్తావన చేయకూడదు. కానీ మరి ఒక హాస్పిటల్ hydrabad మహానగరంలో హాస్పిటల్ ఉండి ఆ హాస్పిటల్ కరోనా సమయంలో నా ఆఫీసు వాళ్ళ హాస్పిటల్కు ఐదు వందల మీటర్ల దూరంలో ఉండేది. వేల కోట్ల రూపాయలు సంపాదించింది కరోనా సమయంలో. ప్రజలందరూ కూడా రెమ్డెసివిర్ కావాలంటే సచ్చేటోళ్ళు, పైరవీలకు వచ్చేటోళ్ళు, కాళ్ళ మీద పడేటోళ్ళు, మాకు రెమ్డెసివిర్ కావాలి, మాకు బెడ్ కావాలి, ఒక ఆక్సిజన్ సిలిండర్ కావాలి. ఆ టైంలో కూడా వేల కోట్ల రూపాయలు సంపాదించిన దొంగలు కొంతమంది అలా రాజకీయాల్లోకి వచ్చింది. వాళ్ళు ఇలా ప్రవచనాలు
నవీన్ అన్న గెలిచిన సందర్భంలో సంతోషపడ్డామన్నా. పదవి లేకున్నా, పార్టీ పోయినా, ఇంకా నాలుగు రోజులలో మా పదవి ఉన్నా లేకున్నా ఒక ధైర్యంగా ఇద్దరు అన్నలను ఆ దేవుడు కేసీఆర్ గారి పదవి పోగొట్టినా, అధికారాన్ని పోగొట్టినా కుడి భుజం ఎడమ భుజం లాగా మమ్మల్ని ముందుకు నడుపుతారు నవీన్ కుమార్ రెడ్డి అన్న ఎమ్మెల్సీ గారు. అదేవిధంగా ఒక ఐపీఎస్ అధికారి, సంస్కరణలు చేసే ఒక మేధావి, ఒక పెద్దన్న, ఒక పెద్దన్న, ఒక దళిత పులిబిడ్డ మమ్మలను ఆదరిస్తుంది, మా సంకల్పాన్ని ముందుకు తీసుకుపోతుంది, మా గడ్డ పైన ఉన్న మా పేదవాళ్లకు వెన్నుదన్నుగా నిలుస్తుంది. ఈ ఇద్దరి నాయకత్వంలో మళ్ళీ ఈ కల్వకుర్తి నియోజకవర్గంలో జెండా ఎగరేస్తామనే సంకల్పం ఉత్పన్నమైందన్న. ఆ పేద కుటుంబాలు బ్రతుకుతున్న సమయంలో ఆ గోడలకు ఫోటోలు ఉండే విధంగా సంతృప్తిని చెందినవన్నా ఈ ఐదు సంవత్సరాల కాలంలో. అంతేకాదు అన్నా, మీరు గురుకులాలలో సీట్లు రాని పిల్లలకి ఎంతో మందిని, పేద కుటుంబాల పిల్లల్ని, తల్లిదండ్రులు చనిపోయిన పిల్లల్ని, తండ్రి చనిపోయిన పిల్లల్ని, కొన్ని వేల మంది పిల్లల్ని చదివించినవన్నా ఈ సంవత్సర కాలంలో కూడా ఐదు వందల ఎనభై ఐదు మంది పిల్లలు మా యొక్క ఉప్పల చారిటబుల్ ట్రస్ట్లో చదువుతున్నారని చెప్పి కూడా గర్వంగా తెలియజేస్తున్నాం.